హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. రైస్, రోటీ, చపాతి దేనిలోకైనా కానీ rajma curryలో ఈ మసాలా పొడి వేసి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓవర్ నైట్ ఈ rajmaని నానపెట్టుకోవాలండి. నానపెట్టుకుని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసుకుని 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు curryలోకి మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను మిరియాలు, 2-3 ఎండుమిర్చి. ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లో ఒక పెద్ద స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేస్తే బాగుంటుంది. నువ్వులు వేసి లైట్గా వేగిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో curry సరిపడా ఆయిల్ పోసి కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి. కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిన్న స్పూన్ పసుపు, కారం 1 స్పూనే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందాక ఎండుమిర్చి మిక్సీ పట్టాం కాబట్టి కారం సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని కొంచెం ఈ గ్రేవీ బాగా దగ్గర పడ్డ తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న rajma వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. rajma వేసుకుని, rajma హెల్త్కి చాలా మంచిదండి. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా కానీ ఈ curry చాలా చాలా బాగుంటుంది. మూత వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. కొంచెం ఎక్కువ గ్రేవీ ఉంటేనే ఈ curry బాగుంటుందండి, రైస్లో కలుపుకోవటాకైనా చపాతీలోకైనా. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోవటమేనండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.